హాయ్ అందరికీ, జ్యూసీగా టేస్టీగా ఉండే గోధుమ పిండితో బాదుషాని ప్రిపేర్ చేసుకుందామా? చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా పంచదార, పెరుగు, నెయ్యి, చిటికెడంత సాల్ట్ వేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. పాకం కోసం 2 కప్పుల పంచదార, 2 కప్పుల నీళ్లు వేసుకోండి. పంచదార కరిగిపోయాక యాలకుల పొడి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పిండిని కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్లా తీసుకోండి. తర్వాత చేత్తో ఇలా స్లోగా ప్రెస్ చేసి మధ్యలో గుంటలాగా చేసుకోండి. అన్నిటినీ ఈ విధంగా తయారు చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా ఉన్న నూనెలోకి వీటిని వేసుకొని పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పైకి తేలాక మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పాకంలోకి వేసేసుకోండి. ఒక గంట అయ్యాక వీటిని పక్కకు తీసేసుకొని మనం గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందని ట్రై చేయండి.